నిండు నదులు పారు నిల్చి గంభీరమై, నిండు నదులు పారు నిల్చి గంభీరమై, వెర్రివాగు పారు వేగబర్లి. అల్పుడాడు రీతి అధికుండు ఆడునా, అల్పుడాడు రీతి అధికుండు ఆడునా, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. పెద్ద పెద్ద నదులు నిదానంగా గంభీరంగా ప్రవహిస్తాయి. కానీ చిన్న చిన్న వాగులు వంకలు వేగంగా పొంగి పొర్లిపోతూ ప్రవహిస్తాయి. అదేవిధంగా యోగ్యుడు నిండు నదిలాగా ఉన్నతంగా మాట్లాడతాడు. నీచుడు లేక అల్పబుద్ధి కలవాడు పొంగి పొర్లే చిన్న వాగులకు మల్లే వెర్రిగా బడబడా వాగుతూనే ఉంటాడని వేమన భావం.